ఎస్సీ వర్గీకరణ అమలులోకి వచ్చేవరకు ఉద్యోగాలు నిలిపివేయాలని హైదరాబాద్ బాగా లింగంపల్లి నిరసన ప్రదర్శన. గోవిందు సురేష్ మాదిగ తెలంగాణ ఎంఆర్పీఎస్ రాష్ట్ర అధ్యక్షులు. జయహో మందకృష్ణ మాదిగ జయహో.
తీర్పిచ్చిన రోజున సాక్షాత్తు తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఎస్సీ వర్గీకరణను అమల్లో తీసుకొచ్చి దేశంలో తెలంగాణ రాష్ట్రాన్ని మొదటి స్థానంలో నిలబెడతామని, ప్రతి ఉద్యోగ నోటిఫికేషన్ కు ఎస్సీ వర్గీకరణ వర్తింపజేస్తామని వారు హామీ ఇవ్వడం జరిగింది. మరి ప్రతి ఉద్యోగ నోటిఫికేషన్ కు ఎస్సీ వర్గీకరణ అమలు చేస్తామని హామీ ఇచ్చిన ముఖ్యమంత్రి ఆ హామీకి విరుద్ధంగా ఇవాళ group one, group two, group three, hostel welfare officer, extension officer ఇలా అనేక వేలాది ఉద్యోగాల భర్తీకి వర్గీకరణ లేకుండానే రంగం సిద్ధం చేయడం జరిగింది. వర్గీకరణ లేకుండా ఉద్యోగాలు భర్తీ అయితే ఎస్సీ ఉద్యోగాలన్నీ వాళ్ళ సామాజిక వర్గమే దోచుకునే అవకాశం ఉందని రేవంత్ రెడ్డి గారికి మేము సూటిగా స్పష్టంగా గుర్తు చేస్తున్నాం. గత డెబ్బై సంవత్సరాలుగా ఉద్యోగ అవకాశాల్లో అత్యధిక జనాభా కలిగిన మాదిగలకు తీవ్ర అన్యాయం జరిగింది. మాదిగల జనాభా చూస్తేనేమో లక్షల సంఖ్యలో ఉన్నది, కానీ మాదిగల ఉద్యోగ అవకాశాలు చూస్తే పదుల సంఖ్యలో కూడా లేవు. అందువల్లనే ముప్పై సంవత్సరాలుగా మందకృష్ణ నాయకత్వంలో విద్యా ఉద్యోగాల్లో మాదిగలకు తగిన వాటా రావాలి, అందుకోసం వర్గీకరణ చేయాలని మేము ముప్పై ఏళ్ళుగా అలుపెరగని పోరాటం చేసినాం. మా పోరాటాన్ని అర్థం చేసుకున్న, మా పోరాటంలో న్యాయాన్ని గుర్తించిన గౌరవ సుప్రీంకోర్టు ఎస్సీ వర్గీకరణ చేసుకునే అధికారం రాష్ట్ర ప్రభుత్వానికి ఇచ్చింది. మరి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మేము త్వరలోనే పదిహేనో తేదీనే అసెంబ్లీలో ఎస్సీ వర్గీకరణ చట్టం తీసుకురాబోతున్నామని ప్రకటన ఇవ్వడం జరిగింది. మరి పదిహేడవ తారీఖు వరకు group one, group two, group three, hostel welfare officer, extension officer మిగతా ఉద్యోగ పరీక్ష ఫలితాలు నిలిపివేయడానికి రేవంత్ రెడ్డికి ఏ అభ్యంతరం ఉన్నదో ఒక్కసారి స్పష్టంగా బయటకు చెప్పాలని మేము డిమాండ్ చేస్తున్నాం.
హలో, బాగ్లింగంపల్లి బాగ్లింగంపల్లి
పదిహేడో తారీఖు ఇంకా నాలుగైదు రోజుల సమయం కూడా లేదు కదా, అప్పటి వరకు ఈ ఉద్యోగాల పరీక్ష ఫలితాలు ఆపేస్తే నీకు వచ్చే నష్టం ఏమున్నదో రేవంత్ రెడ్డి సమాధానం చెప్పాలని మేము డిమాండ్ చేస్తున్నాం.
సిక్స్టీ ఫైవ్ మీకు ప్లాస్టిక్ కొత్త రకం శ్రీధర్.
రేవంత్ రెడ్డి మాట్లాడేది ఒకటి, చేసేది ఒకటి. ఆయన చెప్పే మాటలకు ఆయన చేసే చేతులకు ఏమాత్రం సంబంధం లేదు. ఇవాళ అసెంబ్లీ వేదికగా హామీ ఇచ్చి మాదిగ జాతిని మోసం చేయడం జరుగుతున్నది, మాదిగ జాతికి ద్రోహం చేయడం జరుగుతున్నది. ఇకనైనా ఆ విధానాలను విడనాడి ప్రతి ఉద్యోగ నోటిఫికేషన్ కు ఎస్సీ వర్గీకరణను వర్తింపజేయాలని మేము డిమాండ్ చేస్తున్నాం. ఎస్సీ వర్గీకరణ ప్రకారమే ఉద్యోగ నియామకాలు చేపట్టాలని మేము కోరుతున్నాం. పదిహేడో తారీఖున శాసనసభలో ఎస్సీ వర్గీకరణ బిల్లును ప్రవేశపెట్టి దాన్ని ఆమోదించాలని మేము డిమాండ్ చేస్తున్నాం. అలాగే ఆ చట్టాన్ని వెనువెంటనే అమల్లో తీసుకురావాలని మేము కోరుతున్నాం. ఎస్సీ వర్గీకరణ జరిగేంత వరకు, అలాగే ఎస్సీ వర్గీకరణ అమలు తీసుకొచ్చేంత వరకు, ప్రతి ఉద్యోగ నోటిఫికేషన్ కు వర్గీకరణను వర్తింపజేసేంత వరకు మా పోరాటం ఆగదని మేము స్పష్టం చేస్తున్నాం.